గోవింద గరుడవాహనా గజరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
గోవిందా వాహన గోవిందా గజరాజ రక్షక గోవింద. ఏమి చేస్తూ సుందరి? సుందరిని సౌందర్యం అంతా నీలోనే ఉంది. ఎంతకాలం బొమ్మతో మాట్లాడతారు? వస్తున్నాను పాప, వస్తున్నాను. ఏది ఈరోజు పేషెంట్స్? ఈయన ఎవరో పెద్ద ఆయన మెడికేషన్ చేసుకోవట్లేదు అంటండి. అవునా? ఏం మెడికేషన్స్? అదే తీసిన పేషెంట్ రికార్డ్, ఆ బ్లడ్ ప్యానల్, మెడికేషన్ లిస్ట్ మొత్తం తీసిన. ఓకే, నీకు ఏడుపు ఎందుకు వస్తుంది? పెద్ద ఆయనలాగా ఉన్నాడు పాపం, ఆయన చూస్తే జాలి వస్తుంది. మీరు తిట్టబోకండి. ఓకే, ఏంటి ఆయన పేరు? శ్రీనాథ శాస్త్రి అంటండి. ఓ, మంచి పేరు, ఇంతవరకు ఎప్పుడు వినలేదు. శ్రీనాథ కవి సార్వభౌముడు విన్నా కానీ శ్రీనాథ శాస్త్రి గారు. ఏంటి మెడికేషన్స్ ఎందుకు వేసుకోవట్లేదు మీరు? అయితే పై ఇవి హార్ట్ రిలేటెడ్ మెడికేషన్స్ లాగున్నాయి. నేను రోజు వైద్యో నారాయణో హరిహి అని చెప్పిస్తానండి. ఏమమ్మా, వైద్యో నారాయణో హరిహి అంటే తగ్గిపోతుందా? ఆ టాబ్లెట్స్ రూపంలోనే మీకు వైద్యో నారాయణో హరి. సో నారాయణ నీకు సప్లిమెంటింగ్ విత్ మెడికేషన్స్. పైగా నీకు జరిగింది heart surgery, it's not a joke. First medication ఏంటి? ఆస్ప్రిన్. అసలు ఆస్ప్రిన్ ఎందుకు వాడతారు తెలుసా పెద్ద ఆయన శాస్త్రి గారు చెప్పండి. అయ్యో, నేను తలనొప్పి అనుకున్నాను సార్. తలనొప్పి కాదు అది, it's a blood thinner. చిక్కగా ఉండే బ్లడ్ పల్చగా ఉండటానికి ఆస్ప్రిన్ రోజు వేసుకోవాలి. ఎన్ని రోజులు సార్? 6 నెలలు అయింది. ఇవి 6 నెలలు కాదు, లైఫ్ లాంగ్. చెప్పలేదు మీ డాక్టర్? మీ అక్కగారండి. ఓ, అందుకే వచ్చావా? సరే, లైఫ్ లాంగ్ వేసుకోవాలని చెప్పిందా మా అక్క? అవునండి చెప్పింది. అసలు లైఫ్ లాంగ్ ఎందుకు వేసుకోవాలండి, తగ్గిపోయింది కదా. ఏడ్చినట్టు. ఇది బ్లడ్, నీ ఒంట్లో ఉన్న రక్త ప్రవాహం ఎప్పుడు పలచగా ఉండాలి, తిక్క ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే తిక్క ఉంటే క్లాట్ అయింది. మొత్తం అన్ని 3 స్టెంట్లా, 3 స్టెంట్స్ పెట్టుకొని మెటాలిక్ పదార్థం పెట్టుకొని ఆ బ్లడ్ ఎలా ఫ్లో అయ్యిద్దో తెలుసా నీకు? చాలా తిక్గా ఉంటుంది. వన్ అవర్ పేషెంట్ 3 వారాలు వేసుకోలేదంట. అటు నుంచి అటు వైకుంఠమే. మీకు కూడా అట్లా అవ్వాలనుందా ఏంటి? Ticket, one way ticket, forever gone.
ఏమమ్మా మీరు చెప్పట్లేదా? చెప్తున్నానండి. వేసుకోకపోతే మీ ఆవిడకి తెల్ల చీర కట్టుకోవాలి, బొట్టు గిట్టు తీసేసి. తర్వాత రెండో మెడికేషన్ ఏంటది? Statin drugs, Lipitor. ఇది ఎందుకు అనుకుంటున్నారు? అది నాకు అర్థం కావట్లేదు సార్, అసలు ఎందుకు నాకు ఇంతవరకు తెలియదు. ఓకే, నీకు కౌన్సిలింగ్ ఇవ్వాలి అయితే. సరే, స్టాటిన్ డ్రగ్స్ అంటే నీ కొలెస్ట్రాల్ లెవెల్ని బ్యాలెన్స్ చేస్తాయి. మీరు దొంగచాటుగా బిర్యానీ తింటున్నారండి. ఒక బ్రాహ్మణ కుటుంబంలో పెట్టి దొంగచాటుగా బిర్యానీ తింటున్నావా? ఏమయ్యా పెద్ద మనిషి, నీకు నేను చెప్పేంతటి వాడిని కాదు. నువ్వు దొంగచాటుగా బిర్యానీ తింటావా ఏం తింటావా నాకు అనవసరం, కానీ you must go with aspirin and Lipitor every day. Blood cholesterol ఒకటి బ్లడ్ థిన్నర్ అయితే ఒకటి బ్లడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. నువ్వు ఏం తిన్నా ఏమి అసలు lot of people they still smoke even after surgery. So ఇవన్నీ ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? స్టాటిన్ డ్రగ్స్ కంట్రోల్ చేస్తాయి. నువ్వు తిను తాగు ఏమన్నా చెయ్యి, ఆ లిపిటార్ వేసుకుంటే it will keep you at level 100. అంతకు మించి వెళ్ళిందంటే ఇది 140 కనిపిస్తుంది బ్లడ్ ప్యానల్. 140 అంటే ఏంది? గోవిందాశ్రిత గోకుల బృంద. ఇంకా చాలా టైం ఉంది నీకు. నేను చెప్పినట్టు చేస్తే ఏ 95 సంవత్సరాలు బతుకుతావు. ఇటు 60 వచ్చినాయి, షష్టి పూర్తి దగ్గర పడ్డాను, నేను వేసుకోను టాబ్లెట్లు అంటున్నాడండి. అంతే అంటారు, ఏం చేస్తాం. Next patient.
Govinda Hari Govinda.
ఇదిగో ఇన్సూరెన్స్ ఉందా నీకు? ఉంది సార్. మంచి పని చేసావు నువ్వు. గోవిందా అంటే కనీసం ఇన్సూరెన్స్ అని వస్తుంది. టాబ్లెట్ వేసుకో రోజు బతకాలనుకుంటే. ఎందుకు ఆమె అన్యాయం చేస్తావు ఆ పుణ్యవతిని? అలాగే సార్. నువ్వు ఈసారి హాస్పిటల్కి నా దగ్గర కాదు, డైరెక్ట్గా ఎమర్జెన్సీకి వెళ్ళిపోతావు, జాగ్రత్తగా ఉండు. జస్ట్ హార్డ్లీ 3 వీక్స్ టాబ్లెట్స్ టుమ్మా కొట్టేందుకు పైలోకానికి వెళ్ళిపోయాడు కాపాడలేక. ఫస్ట్ టైం మా అక్క ఏడటం నేను చూశాను నేను జిందగీలో. మా అక్క ఏడటం ఎప్పుడు చూడలే. నా చేతుల్లో చనిపోయాడు రా పేషెంట్ ఉంది. అది పరిస్థితి. 3 వారాలు వేసుకోకపోతే టాబ్లెట్స్.
వెంకటరమణ గోవింద.
గోవింద
కస్తూరి తిలక
గోవింద
కాంచనాంబరధర గరుడవాహన
గోవింద వాహన గోవింద
గజరాజ రక్షక
సంగీత గరుడ వాహనంది విహారానికి వెళ్దాం. అది పక్షి అండి. ఏదైనా సరే నేను ఒకసారి ఎక్కానంటే అసలు అందులో పడతామా మనం? ఈ గరుడ వాహనం అంటే ఏంటి? ఒక విమానం సైజు ఉంటుంది. నువ్వు చూసే పక్షులు కాదు, నేను పిలిచానని చెప్పు. అన్నీ అబద్ధాలే. ఓకే. గజరాజ రక్షక గోవింద్. పోనీ గజరాజు పిలువు. సఫారీ వెళ్దాం ఏనుగు మీద. ఇక్కడ ఉంటుంది ఆ జూ పార్క్ వెళ్తే పద బండి అదమ్మా.
గోవింద హరి గోవింద
వెంకటరమణ గోవింద.
గోవింద హరి గోవింద.